సోదరులు వచ్చారు, వాళ్ళందరూ అయిపోయింది. నువ్వు మళ్ళీ పేరు పేరు పెట్టి పిలిపిస్తున్నా, నీ ఉద్దేశం అలాగ ఉంది.
లేదు సార్, ఉన్నారు వేరే వేరే వాళ్ళు వాళ్ళు
చూస్తున్నా, ఇప్పుడు నేను చూస్తున్నా, వాళ్ళు మీడియా వాళ్ళు వచ్చి తీసుకున్నారు, అయిపోయింది.
ఏం కాలేదు సార్.
చెప్పింది మొదటి రోజే చెప్పేసి అయిపోతుంది కదా. కానీ సొల్యూషన్ తీసుకొచ్చే సొల్యూషన్ కావాలంటే కాదు, పరిష్కారం కాదు.
తెలియజేయడానికి వచ్చాం సార్. మేము విధ్వంసం సృష్టించడానికి రాలేదు ఇక్కడికి.
ప్రాబ్లం కాదు, ఇక్కడికి వచ్చి అడగడం అనేది కాదు.
శాంతియుతంగా అంటే సార్, శాంతియుతంగా తెలియజేయడానికి వచ్చినాం సార్.
ఖచ్చితంగా.
రెడీయా? Hello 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 రోలా. నమస్తే. తెలంగాణలో గురుకుల అభ్యర్థులు మరోసారి ధర్నా బాట పట్టారు. సో ప్రస్తుతం వీళ్ళందరూ జూబ్లీహిల్స్ లోని cm revanth reddy గారి ఇంటికాడ సో ధర్నా చెప్పారు. సో శాంతియుతంగా మేము ధర్నా చేస్తున్నామని చెప్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇటు వాళ్ళ పిల్లలతో కావచ్చు, అందరు లేడీస్ తో కావచ్చు, వాళ్ళందరూ వచ్చేసి కొంగు పట్టుకొని సార్ మాకు ఎలా అయినా సరే న్యాయం చేయాలని చెప్పి వీళ్ళు కొట్లాడుతున్న పరిస్థితి. సో ఈ నేపథ్యంలో పోలీసులతో వాగ్వాదం కూడా జరిగింది. సో మాట్లాడదాం ప్రస్తుతం గురుకుల అభ్యర్థులు వాళ్ళతో వాళ్ళ డిమాండ్స్ ఏందని చెప్పి వాళ్ళతో మాట్లాడదాం. సార్ చెప్పండి సార్, ఏమైంది సార్ డిమాండ్ ఏంది సార్?
ఉమ్. మా ప్రధానమైన డిమాండ్ ఏం లేదు సార్, మేము ఒక ఐదు నెలలుగా మేము ఆ ప్రభుత్వము నోటి రిజల్ట్ ఇచ్చేటప్పుడు మాకు ఏ విధమైతే మాట ఇచ్చిందో పైనుంచి కిందికి నింపు అంటే డౌన్ మెరిట్ లిస్టు సాధారణంగా వాళ్ళు ఏం చేస్తామంటే డిసెండింగ్ ఆర్డర్లో నింపుతామన్నారు మాకు నోటిఫికేషన్లో. వాళ్ళు పోస్టులు నింపేటప్పుడే డిగ్రీ లెక్చరర్ నింపేసి రిజల్ట్ ఇచ్చేటప్పుడే పైనుంచి కిందికి రిజల్ట్ ఇచ్చేసి మీకు యాజ్ పర్ సీక్వెన్స్ ప్రకారం నింపుతామన్నారు. వాళ్ళు చేసినటువంటి తప్పిదం ఏంటంటే వాళ్ళు డిగ్రీ లెక్చరర్ ఇవ్వకుండా ఈ మధ్యలో నుంచి వాళ్ళు ఇవ్వడం వల్ల మాకు ఇబ్బంది అనేది జరిగింది. ఇప్పుడు పోస్టులు ఏమైందంటే వాళ్ళు మధ్య నుంచి ఇచ్చి అన్నీ ఒకటేసారి ఇవ్వడం వల్ల ఏమైందంటే ఒక్కొక్కరికి వచ్చిన వాళ్ళకు నాలుగు జాబులు రావడం జరిగింది. మిగతా వాళ్ళ మేము రెండు మూడింటికి ఇంటర్వ్యూకి పోయినా కానీ ఒక్క జాబ్ కూడా తీసుకోలేని పరిస్థితి. అదే ఇది వాంటెడ్లీ ఏమైందంటే జిగ్జాగ్ చేయడం వల్ల సగం పోస్టులు మాత్రమే నిండుతున్నాయి. తొమ్మిది వేల పోస్టులలో ఒక ఐదు వేలు నిండి మిగతా నాలుగు వేల మంది ఇప్పుడు వెనకపోయే పరిస్థితి ఏర్పడింది. వాళ్ళకు ఎలక్షన్ కోడ్ ఉన్నటువంటి పరిస్థితిలో వాళ్ళు తొందరగా ఇచ్చుకోవాలన్న ఆతృతలో ఏ పద్ధతి ఫాలో కాలేదు. ఆ విషయంలో ప్రభుత్వం తప్పు చేసింది. దాన్ని ఇప్పుడు సరిదిద్దుకొని మాకు డిసెండింగ్ ఆర్డర్లో పోస్టింగ్ నింపాలి. నింపినట్లయితే మాకు అందరికీ జాబ్స్ వస్తాయి. మేమందరం జాబ్ వచ్చినట్టు వాళ్ళ వాళ్ళు ఆల్రెడీ ఇంటర్వ్యూకి పోయి వచ్చినటువంటి వాళ్ళం, సర్టిఫికేట్ వెరిఫై చేసుకున్నాము, మేము ఆల్రెడీ వెయిటింగ్లో ఉన్నాము. ఇప్పుడు ప్రభుత్వం చేసినటువంటి చిన్న మిస్టేక్ వల్లనే మాకు జాబ్ రాకుండా ఇప్పుడు ఆగిపోయినాం మేము. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రభుత్వం మాకు కోర్టు కూడా ఈ నోటిఫికేషన్ మోటో ఏంటంటే మొత్తం పోస్టులు నింపడం కాబట్టి నువ్వు మీరు నింపండి పోస్టులు, అలా ఎందుకు మిగిలించుకుంటున్నారంటే కోర్టు మూడు సార్లు ఆర్డర్ ఇచ్చినప్పటికీ వాళ్ళు కోర్టుకు సమాధానం చెప్పట్లేరు. వాళ్ళ ప్రాసెస్ వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. ఈ పోస్టులు వాంటెడ్లీ వాళ్ళు మిగిలించుకోవాలని చేస్తున్నారు. కాబట్టి మాకు వాళ్ళు ఖచ్చితమైన విధానాన్ని ఫాలో అయ్యి మా ఉద్యోగాలు మాకు అన్ని నింపాలని, డౌన్ మెరిట్ ఆర్డర్లో వచ్చినటువంటి వారికి అందరికీ పోస్టింగ్ ఇవ్వాలనేది మా ప్రధానమైన డిమాండ్. ఆ డిమాండ్ కోసమే మేము సీఎం గారి ఇంటి చుట్టూ తిరగడం జరుగుతుంది. మేము ఇప్పుడు ఐదు నెలల నుంచి ప్రతి మినిస్టర్ దగ్గరికి తిరిగాము. శ్రీధర్ బాబు దగ్గరికి వెళ్ళాము, సీతక్క గారికి వెళ్ళాము, భట్టి విక్రమార్క దగ్గరికి వెళ్ళాము, డిప్యూటీ సీఎం అయినటువంటి మరి వీళ్ళందరూ ఎవరి కాడికి వెళ్ళినా కానీ మీ యొక్క న్యాయమైన డిమాండ్ మేము చేస్తామంటున్నారు. మరి అందరూ న్యాయమైన డిమాండ్ అంటున్నారు, మేము న్యాయమైన డిమాండ్ కాబట్టి మేము చేయమంటున్నాము. ప్రభుత్వం నుంచి తప్పు జరిగిందని కూడా ఒప్పుకోవడం జరిగింది వాళ్ళు. మరి ప్రభుత్వం నుంచి తప్పు జరిగినప్పుడు సరిదిద్దుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వానికి. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి మాకు న్యాయమైన విధానంలో వాళ్ళు పోస్టింగ్ నింపాలి, ప్రతి ఒక్కరికి జాబ్ ఇవ్వాలనేటువంటి విషయాన్ని మేము ఇక్కడ అడుగుతున్నాం. మేము ఇంకొకటి కొత్తగా పోస్టులు క్రియేట్ చేసి ఇవ్వమనట్లేము, ప్లస్ నోటిఫికేషన్ ఇవ్వమనట్లేము. ఈ విషయంలో మాకు వచ్చినటువంటి జాబు మేము మాకు అందరికీ జాబ్ వచ్చింది కాబట్టి వచ్చినటువంటి వారికి జాబ్ ఇవ్వమంటున్నాం. తొమ్మిది వేల రెండు వందల మంది మేము సెలెక్టెడ్ పర్సన్స్ ఉన్నాము. ఈ సెలెక్టెడ్ పర్సన్స్లో ఒక్క పోస్ట్ కూడా మిగిలించుకోకుండా ప్రభుత్వం న్యాయబద్ధంగా మాకు పోస్టింగ్ ఇవ్వాలనేదే మా ప్రధానమైన డిమాండ్. ఈ విషయం ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉందంటే మాకు ఇప్పుడు మొత్తము పరిస్థితి చాలా పేమెంట్ రేపు ఐదో తారీఖున వాళ్ళకు పోస్టింగ్ ఇస్తున్నారు. వన్ is వన్లో వచ్చినటువంటి వాళ్ళకు వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఈ మిగిలినటువంటి మూడు వేలు కానీ నాలుగు వేల పోస్టులు కానీ ఆ పోస్టులు అన్నీ బ్యాక్లాగ్ అయిపోతాయండి. అలా అయిపోయినప్పుడు మాకు ఇప్పుడు మళ్ళీ వాళ్ళు వేరే నోటిఫికేషన్కి వెళ్ళే అవకాశం ఉంది. మాకు ఇప్పుడు జాబ్ వచ్చి మేము మిస్ అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఎందుకో ఈ పరిస్థితిని ప్రభుత్వం ఆలోచించి మాకు స్పష్టమైనటువంటి హామీ ఇవ్వాలని మేము కోరుతున్నామండి. ఇంతవరకు మా మీద ఒక పేపర్ ప్రకటన కానీ ఒక ప్రెస్ నోట్ కానీ ఏది రిలీజ్ చేయట్లేరు. వాళ్ళ పని వాళ్ళు సైలెంట్గా విననట్టుగా పోతున్నారు. మరి దీన్ని బట్టి మేము ఏం అర్థం చేసుకోవాలనే విషయం మీద మేమందరం చాలా ఆందోళనకరంగా ఉన్నది ఇక్కడ పరిస్థితి. కాబట్టి మాకు న్యాయం చేయాలని సీఎం గారిని కోరడం జరుగుతుంది.